మెగా డీఎస్సీ మెరిట్ జాబితా నేడు. ఈనాడులో వచ్చిన ఇన్ఫర్మేషన్. అభ్యర్థులు వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటరు. అదేవిధంగా మెగా డీఎస్సీ మెరిట్ జాబితాను శుక్రవారం విడుదల చేయనున్నారని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఒక ప్రకటనలో తెలిపారు. క్రీడా కోటా మెరిట్ జాబితా పూర్తయినందున మెరిట్ జాబితా విడుదల చేసేందుకు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. అదేవిధంగా మెరిట్ జాబితా డిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఉంచుతాం. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుంచి మాత్రమే సమాచారం పొందాలి. వివిధ కేటగిరీలకు సంబంధించిన పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్ అందించనున్నారు. విధంగా అభ్యర్థులు సంబంధిత ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రము, గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జిరాక్స్ కాపీలు, విధంగా పాస్పోర్ట్ ఫోటోలతో ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. పరిశీలనకు హాజరు కావడానికి ముందే సంబంధిత సర్టిఫికేట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. పరిశీలన సమయంలో సమర్పించాల్సిన సర్టిఫికేట్ల వివరాలతో కూడిన చెక్ లిస్టును వెబ్సైట్లో ఉంచుతాం. ధృవపత్రాల పరిశీలనకు అభ్యర్థి హాజరు కాకపోయినా, అదేవిధంగా సరైన సర్టిఫికేట్లు సమర్పించకపోయినా తగిన విద్యా అర్హతలు లేనట్లుగా పరిగణించి ఆ తర్వాత ఉన్న అభ్యర్థికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది అని తెలిపారు. దళారుల మాటలు నమ్మి మోసపోవద్దు. ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని దళారులు చెప్పే మాటలు, కొంతమంది సామాజిక మాధ్యమాల వేదికగా చేస్తున్న వదంతులను నమ్మొద్దని, దుష్ప్రచారాలను నమ్మి మోసపోవద్దని, వదంతులు వ్యాప్తి చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని మంత్రి లోకేష్ వివరించారు. విధంగా డిఎస్సి 2023 టీచర్లకు పాత పెన్షన్ అమలు చేయాలని సీఎంకు వినతిపత్రం అందించారు. ఇది మెగా డిఎస్సికి సంబంధించిన సమాచారం. Thank you.